ఉచ్చ, చిన్న పిల్లాడి ఉచ్చ. ఉచ్చ వస్తోందని ముందే తెలుసు, ఉచ్చ వస్తే ఆగదని కూడా తెలుసు. ఆ ఉచ్చ వస్తే ఎంత, ఆ ఉచ్చ పోస్తే ఎంత అనుకున్నారనుకుంటా మన కూటమి మంత్రి గారు. ఆ చిన్న పిల్లాడితో ఉచ్చ పోయించుకున్నారు. ఒకరి ఇంటిపై పడాల్సిన ఆ ఉచ్చ ఒక నగరంపై పడింది, పట్టణాలపై పడింది, ఊర్లపై పడింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక రాష్ట్ర రాజధాని అని చెప్పుకునే పెద్ద చెరువులో పడింది. ఆ ఉచ్చ విలువ ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల ఆర్థిక నష్టం. ఆ ఉచ్చ విలువ సుమారు యాభై మంది ప్రాణ నష్టం. ఆ ఉచ్చ పేరు బుడమేరు. కేవలం ఒక ఉచ్చని ఆపలేకపోయినా చవట దద్దమ్మలు ఎవరా అని జనం మాట్లాడుకుంటున్నారు. కానీ ఎవరైతే ఆ ఉచ్చని గుర్తించారో ఆయన మాత్రం చేతగాని చవట దద్దమ్మ అంటూ వేరే వాళ్ళని తిడుతున్నాడు. నేను అవాకులు చవాకులు పేలుతున్నానని, చెత్తవాగుడు వాగుతున్నానని మీకు అనిపిస్తే ముందు ఈ వీడియో చూడండి.
చేతగాని దద్దమ్మ, అసలు బుడమేరకి అసలు గేట్లున్నాయా? అసలు నీకు అవగాహన ఉందా? నీకు తెలుసా అని అడుగుతున్నా. దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి. ఒక ఒకవేళ వస్తే బుడమేరుకి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు మాత్రమే. అంటే అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర క్యూసెక్కులు ఒక్క టీఎంసీ, మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే, చిన్నపిల్లాడు ఇది పోసినట్టే. దానికి ఏదో నువ్వు వందల కిలోమీటర్లు ఉంటే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసకి ఇంకా సాయం చేయాల్సింది పోయి.
ఇప్పుడు చెప్పండి, ఎవరిది చెత్తవాగుడు, ఎవరివి అవాకులు, ఎవరివి చవాకులు, ఎవరు చేతకాని దద్దమ్మ, ఎవరిది బుద్ధి తక్కువ? ఇంతకీ బుడమేరుకి గేట్లు ఉన్నాయో లేదో ఇప్పటికైనా తెలిసిందా ఈ కూటమి ప్రభుత్వానికి?
అందరికీ నమస్కారం అండి. నేను కొండపల్లి మున్సిపాలిటీ ఐదో డివిజన్ కౌన్సిలర్ని. ఈ రోజున మనం ఎక్కడైతే వెలగలేరు ప్రాంతం ఉందో ఆ వెలగలేరు ప్రాంతంలో ఏ అయితే గేట్లు ఉన్నాయో లాకులు, ఆ లే లాకుల దగ్గరికి వచ్చి ఉన్నాము మనం అందరం. మీకు ఆ లాకులు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు కనిపించే ఏ అయితే ఇవి ఉన్నాయో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది గేట్లు. అయితే ఆ రోజున ఇక్కడ ఉన్న స్థానికుల్ని, ఇక్కడ ఉన్న ఎవరైతే దీన్ని మెయింటైన్ చేస్తారో ఇక్కడ ఉన్న డ్యూటీలో ఉన్న వారిని కూడా నేను ఇప్పుడు అడిగి తెలుసుకున్నాను.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఆ మంత్రి, ఈ మంత్రి, ఏ మంత్రి అయినా చెప్పే మాట ఒక్కటే, గత ప్రభుత్వం చేతగానితనం, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం అంటూ పాడిన పాట పాడరా పాచిపల్ల డాష్ అని బుడమేరు పొంగి పొర్లితే అది చిన్నపిల్లాడి ఉచ్చతో సమానం అంటాడొక మంత్రి. ఇలా ఆపద వస్తుందని ఒకరోజు ముందే తెలుసు అంటాడొక చీఫ్ సెక్రటరీ. మేం హెచ్చరించినా కూడా రెండు లక్షల మంది అశ్రద్ధ చేస్తారు గనుకే మేం హెచ్చరించలేదు అంటాడాయన.
ఒకరోజు ముందు దీంట్లో వస్తుంది అనేది మాకు తెలిసింది. అంటే అప్రమత్తం ఉన్నారు టు సమ్ ఎక్స్టెంట్. వాళ్ళకి మనము కొంతవరకు ఒక మన అడ్మినిస్ట్రేషన్కి మాత్రం ఇది అప్రమత్తం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇష్యూ ఏమిటంటే మనం ఎంత టూ ల్యాక్ కంటే ఎక్కువ ఫ్యామిలీస్ కోసం మాట్లాడుతున్నాం. Now at any rate evacuation చేయాలన్నా సపోజ్ మనకి ఇది తెలుస్తుంది అయినా ఇవే ఇప్పుడు more than twenty four hours before మనం చెప్పలేం. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంత పెద్ద మొత్తంలో ప్రజల్ని తరలించడం ఎంతవరకు పాసిబుల్ అనేది కూడా మనం చూసుకోవాలి. లెవెల్ పెరుగుతుంది, దయచేసి వెళ్ళండి అంటే ఇక్కడ అయినా లంకా గ్రామాల్లో అయినా గోదావరిలో ఉన్న గ్రామాల్లో వీళ్ళు లేదు లేదు మేము చాలా వరదలు చూసాం, అది తగ్గిపోతుంది ఆ ఆ దీంట్లో ఉంటారు. కొంతవరకు వాళ్ళని తరలించడం జరుగుతుంది, కొంతవరకు వాళ్ళు కూడా కొద్దిగా మా ఫోర్స్బుల్గా ఎవాక్యుయేట్ చేయడం అనేది కొద్దిగా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్.
చిన్నపిల్లాడి ఉచ్చ చంద్రబాబు గారి ఇంటిపై పడకూడదని రెండు లక్షల మంది ప్రజల నివాసాలపైకి వదిలేశారు. సారీ, నాకు ఎప్పటికీ క్లారిటీ లేదు, అది లింగమనేని గెస్ట్ హౌసా లేక చంద్రబాబు గారి నివాసమా? అయినా ఇప్పుడు వరదలు ముంచెత్తి వారం పది రోజులు అవుతున్నా ఇంకా అమరావతితో సహా విజయవాడ తదితర నగరాలు, పల్లెలు నీటిలోనే నానుతున్నాయి. బుడమేరుకి గేట్లు లేవని వాదించిన వారిలో మన అచ్చం గారు కూడా ముందు వరుసలో ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా బుడమేరుకు గేట్లు లేవని నోరు పారేసుకున్న వారిలో ఆయనొకడు. ఒకసారి ఆ గేట్లు ఉన్న వీడియో చూశాక నాకు అసెంబ్లీలో గతంలో అచ్చంని ఉద్దేశించి జగన్ చేసిన వ్యాఖ్యలు గుర్తొచ్చాయి.
కూర్చో కూర్చో అచ్చం మీరు కూర్చోండి, కూర్చో. పర్సనాలిటీ పెరగడం కాదు, బుర్ర పెరగాలి, బుద్ధి పెరగాలి. కూర్చో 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 కూర్చో.
ఇవన్నీ ఒక ఎత్తైతే ఇప్పటికీ అక్కడ నీటిని తొలగించలేకపోవడం ఇంకో ఎత్తు. దానికి కారణం అయితే కూటమి ప్రభుత్వం చేతగానితనం అవ్వాలి, లేదంటే ఎంత తోడినా తరగనంతటి లోతట్టు ప్రాంతాలనైనా సరే ఒప్పుకోవాలి. కానీ కూటమి ప్రభుత్వం కానీ, కూటమి అనుకూల మీడియా కానీ, కూటమి కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ చంద్రబాబు సమర్థుడేనంటారు. అది లోతట్టు ప్రాంతమని ఒప్పుకోరు. చంద్రబాబు ఇంటిపై ఉచ్చపడకూడదని కోరుకునే వాళ్ళే వీరంతా. అదే ఉచ్చలో రెండు లక్షల మంది నాశనమైపోయినా, రోజుల తరబడి అష్ట కష్టాలు పడినా వీరికి బాధ కలగదు. నాకు కలిగే అతిపెద్ద సందేహాల్లో ఇంకోటి కూడా ఉంది. ఆర్మీ వచ్చి గండ్లు పూడ్చగలిగేటప్పుడు అవే జేసీబీలు, అవే బుల్డోజర్లు, అదే యంత్రాంగం ఉండి కూడా మన విజనరీ నాయకుడు ఎందుకు పూడ్చలేడు? ఇంకో విషయం, మన విజనరీ నాయకుడు ప్రజల కోసం ఎంతలా తపన చెందుతాడో మీకు తెలిసిందే కదా. మన్మధుడు సినిమాలో క్లైమాక్స్లో నాగార్జున తొందరగా వెళ్ళడానికి రోడ్ రోలర్ కూడా ఎక్కుతాడు. అలాగే మన చంద్రబాబు గారు కూడా కారులో వెళితే ఆలస్యం అయిపోతుందని ఏకంగా జేసీబీ వాహనంపై పరుగులు తీశారు.
Babu ready Babu. Start camera. Action.
ఈ మధ్యనే ఇంకో వీడియో కూడా చూశాను. ట్రైన్ వస్తున్నప్పుడు బ్రిడ్జిపై ఉండి ట్రైన్ వచ్చినా కూడా ఇసుమంత భయం బెరుకు లేకుండా ఉన్నారంటూ పచ్చ సోషల్ మీడియా ఊదరగొడుతోంది. నాకు తెలియకడుగుతాను, ట్రైన్ ఏమైనా రోడ్డుపై వస్తుందా? ట్రాక్ పైన కదా. మరి పక్కనే ఉన్న ఫుట్పాత్ పైన ఉన్నవాడు చిన్న పిల్లాడైనా సరే అలాగే బెంగా బెదురు లేకుండానే ఉంటాడు కదా, ట్రైన్పై అవగాహన లేనివాడు తప్ప. ఒకవేళ ట్రైన్లో ఉన్నవాడెవడైనా పొరపాటున ఉమ్మి వేస్తాడనో ఇంకోటనో భయపడాలి తప్ప ట్రైన్ మీదకు వచ్చేస్తాదని కాదు. గతంలోనే చూసాం, రోడ్డుపై వెళ్తున్న వాహనంలో అంతెత్తున ఉన్న చెట్టు కొమ్మలు చూసి భయపడి ఈయన ఎంత క్రిందకి వంగిపోయారు. కాబట్టి ఇలా పచ్చ సోషల్ మీడియా చంద్రబాబు గారిని వెనకేసుకు వచ్చే పని కన్నా ప్రజల తరపున మాట్లాడితే బాగుంటుంది. బుడమేరుని ఉచ్చతో పోల్చిన వాడిని, బుడమేరుకి గేట్లు లేవన్నవాడిని, ఈ వరదలకి కూడా కారణం జగనే అనేవాడిని, ఇన్ని రోజులవుతున్నా పరిస్థితి చక్కదిద్దలేని చవట దద్దమ్మని చేతనైతే ప్రశ్నించండి. ప్రజల తరపున ప్రజల పక్షాన నిలబడండి. జగన్పై నిందలేసే ముందు కరోనాని సమర్థవంతంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎదుర్కొన్న జగన్ సమర్థతను, ఈనాటి వరదల్లో సైతం లక్షల మంది ప్రాణాలు కాపాడిన రిటైలింగ్ వాళ్ళు నిర్మించిన జగన్ సామర్థ్యాన్ని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జనం గుర్తిస్తూనే ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.